ટા <laughs> બસો <laughs> <laughs>

నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇవి చేస్తాను సార్ పన్నెండు గంటలు ఇబ్బంది అవుతుంది నీకోసం మంజూర్ అయ్యి పోలీసు వల్ల వచ్చింది నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వల్ల వచ్చింది నీకోసం ఏడు చేస్తావు పని నువ్వు కాగి పెట్టలే సార్ ఇక్కడ దగ్గర వచ్చిన ఎవడైనా సార్ అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజ్ కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరి ఎవరికే లోపలికి రాయిని పట్టుకున్నాం పట్టుకున్నా అయితే